ధ్రువంతే ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శంచ మే మయచ్చ మే ప్రియంచ మే అనుకామచ్చ మే కామచ్చ మే సౌమనసచ్చ మే భద్రచ్చ మే శ్రేయశ్చ మే వసశ్చ మే యశశ్చ మే భగంచ మే ద్రవిణంచ మే అంతాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే ధృతిచ్చ మే విశ్వంచ మే మహిచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరంచ మే లయంచ మే రతించ మే అమృతంచ మే ఆయుష్మంచ మే అనామయచ్చ మే దీర్ఘాయుత్వంచ మే అనమి అనిమిత్రంచ మే అభయంచ మే సుగంచ మే సేనంచ మే సుషాచ మే సుదినంచ మే. ఓం నమో భగవతే రుద్రాయ. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మిత్రులారా, ఇవాళ మన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఒక గ్రంథం యొక్క ఆవిష్కరణ ఇక్కడ జరగడం ఎంతో ఆనందదాయకంగా ఉంది.
మైక్ ఇస్తోందండి మైక్.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రొఫెసర్ ముదిగొండ శివప్రసాద్, చారిత్రక నవలా చక్రవర్తి, retired professor of Osmania University, Shivam Road, Hyderabad. Here is a message. ఇవాళ ఈ పుస్తక ప్రపంచంలో ఒక ప్రణయ నిశ్శబ్దం ప్రవేశించింది.
ఏందిరా? ఆ, సరే సరే, ఫోన్ చేస్తాను.
ఈ రచి ఈ గ్రంథాన్ని రచించినటువంటి వ్యక్తి ఇంతకు ముందే అరంగేట్రం చేశారు.
కవితా చక్ర. కవితా చక్ర.
అంటే ఇది మొదటి పుస్తకం కాదు. ఇంతకుముందు నివేదన మొదలైనటువంటి కొన్ని గ్రంథాలను రచించి లబ్ధ ప్రతిష్ఠురాలైనారు వారు. వారి పేరు
కవితా చక్ర.
కవితా చక్ర. ముఖ్యంగా ఇప్పుడు ఆవిష్కరింపబడినటువంటిది ఇది ఒక రకమైనటువంటి ఆర్టిస్టిక్ నావల్. ఆర్టిస్టిక్ నావల్ అంటే ఒక కళాకారిణి యొక్క జీవిత చరిత్ర ఆధారంగా పరోక్షంగా ప్లటానిక్ లవ్ ఇందులో మనకి గోచరిస్తూ ఉంటుంది. మనకి ఆర్టిస్టుల మీద వచ్చినటువంటి రచనలు చాలా తక్కువ. ఆ ఆర్టిస్టు ఎవడైనా అయి ఉండొచ్చు, సంగీతం పాడేవాడు అయి ఉండొచ్చు, అంటే లలిత కళల్లో సాహిత్యం అయి ఉండవచ్చు. ఇందులో ఒక చిత్రకారిణి యొక్క జీవితం అత్యద్భుతంగా చిత్రీకరింపబడ్డది. బహుశా నాకు తెలిసినంత వరకు నావలిస్టులు, రచయిత్రులుగా ఉన్న వాళ్ళ మీద కొన్ని నవళ్ళు వచ్చినాయి. విశ్వనాథ్ గారు ఆర్టిస్టుల మీద చాలా సినిమాలు తీశారు. ఆ తీసిన సినిమాలన్నీ కూడా ఒక డాన్సర్ మీదనో, లేకపోతే ఒక గాయకుడి మీదనో, ఒక సంగీత విద్వాంసుడి మీదనో శంకరాభరణం వచ్చినవి. కానీ ఈ రకంగా ప్రణయ నిశ్శబ్దం అనే పేరుతో ఒక చిత్రకారిణి యొక్క జీవితం, ఒక ఆర్టిస్ట్ యొక్క జీవితం నాకు తెలిసినంత వరకు రావటం ఇంగ్లీష్లో వచ్చినాయి, ఇంగ్లీష్లో పెయింటర్స్ మీద నావల్స్ వచ్చినాయి కొన్ని నాకు తెలుసు. కానీ తెలుగులో మరి ఒక పెయింటర్ మీద ఆధారం చేసుకొని నవళ్ళు ఏమన్నా వచ్చాయేమో నాకు వెంటనే గుర్తుకు రావటం లేదు. కాబట్టి ఇది ప్రణయ నిశ్శబ్దం మాత్రమే కాదు, ప్రణవ నిశ్శబ్దం. ప్రణవ నిశ్శబ్దం అంటే ఓంకారం పైకి ఉచ్చరిస్తే అది బహిరంగం అయిపోతుంది, దాన్ని అంతరంగంగా ఉచ్చరించుకుంటే అది ప్రణవ నిశ్శబ్దం అవుతుంది. కాబట్టి ఈ నవలను అందరూ కొని గైకొని మాత్రమే కాదు, చదివి ఉత్తమమైనటువంటి సాహిత్యాన్ని, మనం ఒక విషయం చెప్తాను ఈ సందర్భంలో చెప్పాలి, ఇక్కడ ఉన్నవాళ్ళు కొద్దిమంది అయినా కూడా చెప్పాలి. ఒక సంధ్యా థియేటర్లో సినిమా చూడటానికి ఒక కుటుంబ పరి సకుటుంబ సపరివార వెళ్తే ఎంత అవుతుందంటే ఐదు వేల రూపాయలు టికెట్ పెడుతున్నారు. నేను వాళ్ళని నిందించడం లేదు, కానీ ఆ ఆకర్షణ పుస్తకాల కొనుగోలు విషయంలో ఎందుకు చూపించలేకపోతున్నారు? రచయితల్ని రచయితలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఈనాడు సమాజం మీద ఉన్నదా లేదా ఆలోచించండి. ఓ రెండు వందల రూపాయలు పెట్టి, ఒక మూడు వందల రూపాయలు పెట్టి ఒక రచనను మనం కొంటే వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చినట్లు అవుతుంది. ఇంకొక పుస్తకం వాళ్ళు అచ్చు వేస్తారు. గైకొని చదవటం చాలామంది చేస్తున్నారు, అది కూడా ఈ మధ్య మానేశారు, టీవీ మీద టీవీగా కూర్చుంటున్నారు. కాబట్టి నేను మీ అందరికీ సవినయంగా చేసే విజ్ఞప్తి ఏమిటంటే, ఒక సీనియర్ రైటర్గా, సీనియర్ మోస్ట్ రైటర్ నేను చేస్తున్న విజ్ఞప్తి ఏమిటంటే, ఈ ప్రణయ నిశ్శబ్దం నవలను అందరూ పెద్ద సంఖ్యలో కొనండి. రచయిత్రికి ప్రోత్సాహం ఇచ్చినట్లయితే ఇలాంటిది మరింకొక నవల వచ్చే ఎగ్జిబిషన్ నాటికి ఆవిడ తప్పకుండా తీసుకొని వస్తారు. రచయిత్రికి నా హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు, శుభాకాంక్షలు. అందరికీ అభినందన, వందన, Nandana, చందన, మందారాలు.
Thank you sir. Thank you. Harichandanam. Thank you, thank you. Chakra గతంలో వచ్చేసి ఎన్నో ఆర్టికల్స్, వ్యాసాలు, కథలు, పొట్టి నవలలు ఆంధ్రభూమిలో ఇతరత్ర వారపత్రికలో రాశాను. ప్రముఖమైన పత్రికల్లో ఉపసంపాదకీయం చేశాను. నేను ఇంకో రకంగా గాయనిని కూడా. స్వరాంజలి అనే సంస్థ మాదే. ఈ నవల రాయటానికి ముఖ్య కారణం ఏంటంటే ఆర్టిస్టులని, అంటే ఎలాంటి కళాకారులైనా, అంటే వాళ్ళు సింగర్ అయినా, రైటర్ అయినా, మ్యూజిషియన్ అయినా, డాన్సర్ అయినా, ఎవరైనా కూడా వాళ్ళు దాగున్న ఒక కళ ఉంటుంది. ఆ కళకి కనుక సరైన ప్రోత్సాహం లభిస్తే వాళ్ళు ఎలా ముందుకెళ్తారో అని చెప్పటమే ఈ నవల ఒక ఇతివృత్తము. సార్ ఇందాక చెప్పినట్టు ఇది ఒక ప్లటోనిక్ లవ్. ఎండింగ్ ఏంటనేది ఒక ఆశ్చర్యార్థకం. ఇది మీరు అందరూ కొని చదవాలని నేను అనుకుంటున్నాను. Thank you.
మీ బుక్ పేరు చెప్పండి. బుక్ పేరు చెప్పండి.
ప్రణయ నిశ్శబ్దం, కవితా చక్ర.
మీ పేరు?
ఇది నాది మూడవ పుస్తకం. Thank you.